వాసవి మాత జన్మదిన సందర్భంగా వాసవి మాత ఆలయాన్ని సందర్శించుకుని వాసవి మాత ఆశీస్సులు ఈరోజు మన తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ అందాలని, అదేవిధంగా ఈరోజు ఉగ్రవాదులు దాడికి ఎదురొడ్డి నిలిచి ఈరోజు సింధూర్ ఆపరేషన్ ద్వారా మన భారతదేశ ఆర్మీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల స్థావరాల్ని కూలగొట్టడానికి ఈరోజు పూనుకోవడం, ఆ సందర్భంలో ఆర్మీకి అందరికీ కూడా వాసవి మాత ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే వాసవి మాత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక శక్తిగా నిలిచి ఆ రోజు ఎన్నో అన్యాయాలను ఎదుర్కొని ఆత్మార్పణం చేసి ఎంతోమందికి ఇలవేల్పుగా ఉన్నటువంటి వాసవి మాత ఆశీస్సులు, వాసవి మాత అంటే ప్రతి ఒక్కరికి ఒక భక్తి భావం అన్నీ కూడా ప్రతి ఒక్కరి కుటుంబంలోనూ కూడా వాసవి మాత ఒక ఇలవేల్పుగా ఈరోజు ఉండి మనందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నటువంటి వాసవి మాత యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆర్యవైశ్య, అదేవిధంగా వాసవి మాత ఈరోజు ఏదైతే ఈ ఆలయానికి సంబంధించినటువంటి టీం ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి వాసవి మాత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.